హాయ్ అండి అందరికీ. ఇగో చూడండి, ఫ్రెష్గా ఉన్న చుక్కకూర కట్టలు ఒక 6 తీసుకున్నానండి నేను. వీటికి సరిపడా దినుసులు చెప్తాను నేను ఇప్పుడు. పచ్చడికి కావాల్సిన పదార్థాలు: ఒక 3 స్పూన్లు ధనియాలండి, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 1 స్పూను మినపప్పు, గుండు మినపప్పు. ముందుగా ఇవి వేగడానికి టైం పడుతుంది కాబట్టి ముందు కడిగి వేసుకోవాలండి. ఇవి కూడా కడిగి అలా జాలిగంటతో ఒకటి కొనుక్కొని ప్లాస్టిక్ది అందులో కడుగుతానండి. ఇవి దినుసులన్నీ నేను తాలింపు దినుసులు కూడా అందులోనే కడుగుతాను. అవి వేగుతూ ఉన్నప్పుడు చుక్కకూర బాగా కడిగి లాస్ట్లో ఉప్పు వేసుకొని అలా కడిగితే దాని మీద ఉన్న కెమికల్స్ అన్నీ పోతాయండి. ఉప్పు ఖచ్చితంగా వేసుకొని కడగాలి ఆకుకూరలకి. చూడండి, ఇది మగ్గేటప్పుడు కొంచెం నూనె ఆకుకూర మగ్గించాలండి. కొంచెం నూనె, పసుపు, ఉప్పు వేసుకొని మగ్గించాలి. ఈ లోపున అవి మగ్గుతూ ఉన్నప్పుడు దినుసులు పొడి చేసి పెట్టుకోవాలండి. ఇవి మగ్గుతున్నప్పుడే అది చింతపండును, వెల్లుల్లిపాయ వేసుకోవాలండి. అదిగా చూడండి, అక్కడే కారం వేసాను, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. కారం ఇందులోనే వేయాలండి. ఒక 3 స్పూన్ల కారం వేసాను, పులుపు ఎక్కువగా ఉంటుందని. ఆ పొడి కొట్టుకున్నది కూడా పౌడర్ చేసుకుని ఇందులో వేసుకోవాలండి. వేసుకొని ఆ మిశ్రమాన్ని బాగా కలపాలి. ఆ తర్వాత తాలింపు వేసుకోవాలండి. తాలింపు వేసుకున్న తర్వాత చూడండి, వేరే సర్వింగ్ బౌల్లో తీసుకున్న తర్వాత పచ్చిల్లిపాయ వేసుకుంటే చాలా బాగుంటుంది.